ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి ఇప్పుడే రామేశ్వరంలో దర్శనం అయిపోయింది. ధనుష్కోటి వారి దగ్గరికి వచ్చాము. దీని గురించి మా చిన్న గురుస్వామి ఒక రెండు అక్షరాలు చెప్తాడు, తెలుసుకుందాము. మాకే తెలియదు, చెప్తారు రమ్మని చెప్పాడు స్వామి. చిన్న గురుస్వామి, రవి స్వామి, దీని గురించి ఏమైనా చెప్తారా?
ఇది రామసేతు నిర్మాణం జరిగింది స్వామి. ఇప్పుడు సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకుపోయినప్పుడు శ్రీరాముడు నిర్మించినటువంటి ఇది స్వామి రామసేతు. ఇక్కడ రెండు సముద్రాలు కలుస్తాయి స్వామి, బే ఆఫ్ బెంగాల్ ఒకటి, అరేబియా మహాసముద్రం ఒకటి. మీరు అలలు కూడా చెక్ చేసుకోవచ్చు, ఆపోజిట్ డైరెక్షన్ లో ఉన్నాయి రెండు.
ఓకే స్వామి, ఓకే.
స్వామి ధనుష్కోటికి వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి శ్రీలంక చాలా దగ్గర స్వామి, దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ఏమంటే
ఇక్కడ నుంచి శ్రీలంక ఓన్లీ పద్దెనిమిది కిలోమీటర్లు స్వామి. ఇది వచ్చేసి మన సీతమ్మ దగ్గరికి వెళ్ళడానికి రాముడు పోయిన దావి ఇదే అంట. వారధి ఇక్కడే కట్టింది. ఈ రెండు సముద్రాలు ఏమేమి సముద్రాలు స్వామి? Bay of Bengal, Arabia, రెండు సముద్రాల కలయిక మాత్రమే ఇది. రెండు సముద్రాల కలయిక ఇది. రెండు సముద్రాలు ఒకే చోట, ఒక సముద్రం ఇట్లా, ఒక సముద్రం రెండు వైపులు కలుస్తుంది. ఇది చూపిస్తాను అది కూడా మీకు. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా స్వామి?
మళ్ళీ అడిగి తెలుసుకుందాం స్వామి.
ఓకే స్వామి, ఇంతవరకు మా గురుస్వామి చెప్పాడు. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మళ్ళీ చెప్తాడంట. అంతవరకు స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
పైనాపిల్.